మరి ప్రస్తుతం Nara Lokesh గారి యువగళం ముగింపు సభ నవశకం అంటూ కూడా చూసాము. దాదాపు ప్రజలకి ఎటువంటి నమ్మకం కలిగించారంటారు ఆ సభ ద్వారా? మరోపక్క మంత్రి సుధీర్ అప్పలరాజు గారు ఈరోజు లోకేష్ భయపడి పారిపోయి వచ్చేసాడు పాదయాత్ర పూర్తి చేయలేక అని చెప్పి, చంద్రబాబు నాయుడు దోచుకున్న సొమ్ముతో ఈరోజు పాదయాత్ర పూర్తి చేశాడని చెప్పి ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు. మరి ఎటువంటి సమాధానం చెప్తారు?
చంద్రబాబు నాయుడు గారు దోచుకున్న దానికి పాదయాత్ర లోకేష్ గారు చేస్తున్నారని చెప్పారు అన్నారు. ఒకటే ఒక ప్రశ్న అడుగుతున్నామండి. రాజశేఖర్ రెడ్డి గారు పాదయాత్ర చేసే టైంలో ఆయన ఇల్లు కూడా తాకట్టు పెట్టే పరిస్థితికి వచ్చింది. అది మనందరికి కూడా తెలిసిందే కదా. మరి రాజశేఖర్ రెడ్డి గారు ఇల్లు తాకట్టు పెట్టే పరిస్థితికి వచ్చి పాదయాత్ర చేస్తే తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు ఈడీ కేసులను అధికారికంగా చెప్పింది, దాదాపు యాభై ఏడు వేల కోట్ల రూపాయలు ఆస్తులు కానీ ఇది కానీ ఈయన సంపాదించారని చెప్పని చెప్పారు. మరి ఇవన్నీ కూడా ఎలా వచ్చినాయి? జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర ఎలా చేశారు? తర్వాత విజయమ్మ గారు పాదయాత్ర ఎలా చేశారు? షర్మిలమ్మ గారు పాదయాత్ర ఎలా చేశారు? మరి ఏ డబ్బుతో చేశారో కూడా ముందు వాళ్ళు అసలు ప్రశ్నకి వాళ్ళు సమాధానం చెప్పమనండి. తర్వాత మేము తెలుగుదేశం పార్టీ తరఫున మీరు ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో చంద్రబాబు గారు అవినీతి జరిగిందని చెప్పని చెప్పని ఆధారాలు ఉన్నాయి అది ఇది అని చెప్పని చెప్పని హడావుడిగా మీరు నిర్బంధించి జైల్లో పెట్టారు. జైల్లో పెట్టి ఈ రోజు వరకు కూడా మీకు నిజంగా దమ్ము ధైర్యం అంటే నిజంగా ఛాలెంజ్ మేము తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి చేస్తూ ఉన్నాం. మీరు ప్రూఫ్ చేయండి, నిజాయితీ పరుడు ఎవరో అవినీతి పరుడు ఎవరో అనేది సుస్పష్టంగా ఇక్కడ తెలుస్తూ ఉంది. నిజాయితీ పరుడు నాయకుడు కాబట్టి ఈరోజు Nara Lokesh గారు యువగళం పాదయాత్ర కుప్పం నుంచి మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు దిగ్విజయంగా రెండు వందల ఇరవై ఆరు రోజులు చేశాడు. చేసి యువతకు ఒక భరోసాను ఇస్తూ, తెలుగుదేశం పార్టీ నాయకులకి కేడర్కు ఒక భరోసాను ఇస్తూ, ఈరోజు భవిష్యత్తు రోజుల్లో ఈ రోజు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ప్రజలు ఎంత అవస్థ పడుతున్నారో, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో అన్నింటిలో కూడా తెలుసుకొని రేపు ఈ నియోజ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ఉంటేనే మనందరి పరిస్థితి బాగుంటుంది, అభివృద్ధి కానీ సంక్షేమం కానీ రెండు కళ్ళుగా చంద్రబాబు గారు చూస్తారని చెప్పిన ప్రజలు ఈరోజు నమ్మి పట్టం కట్టబోతున్నారు. ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా జరిగి తీరుతుంది. దానికి ఉదాహరణకు Nara Lokesh గారు చేసిన పాదయాత్ర వల్ల రేపు ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు.
అంటే ఇప్పటికే లోకేష్ గారికి రెడ్ బుక్ పిచ్చి పట్టుకుంది, రెడ్ బుక్ మాలోకం అంటూ కూడా అంబటి రాంబాబు గారు ఆరోపణలు, మరి ఆయనకేం సమాధానం చెప్తారు?
ఏమంటే రెడ్ బుక్ అనేది ఎవరైతే లోకేష్ గారు స్పష్టంగా చెప్పారు, ఎవరైతే అవినీతితో ఉన్నటువంటి అధికారులు కానివ్వండి, చట్టాన్ని వాళ్ళ చుట్టంలాగా చేసుకొని చట్టాన్ని అధిగమించి చేసేటువంటి అధికారులకు మాత్రమే ఆ రెడ్ బుక్ వర్తిస్తుంది. మీరేం చేస్తారంటే గుమ్మడికాయలు దొంగవారంటే నేను కాదు నేను కాదని భుజాలు తడుకున్నటువంటి పరిస్థితి మీ పార్టీలో ఉంది. ఎందుకంటే మీరందరూ కూడా ఒక రాజకీయ నాయకుడి దగ్గర నుంచి ఈరోజు ఈ ప్రభుత్వంలో పనిచేసే అధికారుల వరకు కూడా ఎంత అవినీతి పరులుగా అయ్యారంటే అవినీతి పరులు. అవినీతి పరుడు తప్పు చేసినోడు మాత్రమే భయపడతాడు ఆ రెడ్ బుక్కి. తప్పు చేయని వాడు రేపు నిజంగా లోకేష్ గారికి ధైర్యంగా ఉంటాడు, ఏ అధికారంగా ఏ నాయకుడైనా. తప్పులు చేసి దాదాపు వంద మందిలో తొంభై మంది మీ మీ ఈ గవర్నమెంట్లో తప్పులు చేసినటువంటి వాళ్ళే ఉన్నారు. కాబట్టి తప్పు చేసేవాడికి మాత్రమే ఆ రెడ్ బుక్ భయం అనేది పట్టుకుంటుంది. కాబట్టి మీరు తప్పులు చేశారు కాబట్టి మీకు ఆ భయం పట్టుకుంది అంతే.
అదే అంటే ఈరోజు ప్రజలు ఎవరు కూడా తండ్రి కొడుకుల్ని నమ్మట్లేదు, అందుకే ప్రశాంత్ కిషోర్ లాంటి వ్యక్తులను తీసుకొస్తున్నారు గెలవడానికి అని చెప్పి ఈరోజు వైసీపీ వాళ్ళ ఆరోపణలు. ఏం చెప్తారు?
సో ప్రశాంత్ కిషోర్ గారిని రాష్ట్రానికి పరిచయం చేసింది ఎవరండి? జగన్మోహన్ రెడ్డి గారా లేకపోతే చంద్రబాబు గారా?
అదే
ఫస్ట్ ముందు దానికి అది చెప్పమానండి ఆయన. అంటే మీరు అదే ప్రశాంత్ కిషోర్ గారిని మీరు అడ్డం పెట్టుకొని మీరు అధికారంలోకి వచ్చారు. మరి ఈరోజు అదే ప్రశాంత్ కిషోర్ గారు నేను చేసిన ఒక పెద్ద పొరపాటు, ఇలాంటి సైకోని నా యొక్క మేధస్సును ఉపయోగించి నేను ముఖ్యమంత్రిని చేస్తే ఇతను రాష్ట్ర అభివృద్ధికి కానీ రాష్ట్ర ప్రజలకు కానీ ఏదైనా ఉపయోగపడతాడని చెప్పి నేను ఆలోచన చేసి ఆ రోజు నేను ఆయనకు చేశాను. ఆయన మన పశ్చాత్తాపడి ఈరోజు మళ్ళీ ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలంటే నేను చేసిన తప్పు నేనే సరిదిద్దుకోవాలని చెప్పని ఒక పశ్చాత్తాపడి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారు మద్దతు ఇవ్వడం జరుగుతుంది.
అదే అంటే సార్ ఇక్కడ మీ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు రాజీనామా చేయడం చూస్తున్నాం. ప్రస్తుతం ఆయన ఎమ్మెల్యే పదవికిను పార్టీకి రాజీనామా చేశారు. ఆయన ఒక మాట కూడా చెప్తున్నారు, నాకు అసంతృప్తిగా ఉంది, నన్ను పట్టించుకోవట్లేదు, అవమానించారని చెప్పి. మరోపక్క వేరే పార్టీలోకి వెళ్ళే వెళ్తున్నారని అక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు ఈ నియోజకవర్గంలో, పైగా బీసీలకి ఇచ్చి న్యాయం చేసిందని చెప్పేసి అధికార పార్టీ వాళ్ళు చెప్పడం కానీ, ఇలాంటి పరిస్థితుల్లో Nara Lokesh గారికి ఎలా ఉండబోతుంది అంటారు ఈ నియోజకవర్గంలో? ఏం చెప్తారు?
సార్, బీసీకి ఇస్తున్నారు వైఎస్ఆర్సీపీ అంటున్నారు. అసలు బీసీల నుంచి దూరం చేసింది ఎవరండి? రెండు వేల పద్నాలుగులో ఆ రోజు తెలుగుదేశం పార్టీ గౌరవ చంద్రబాబు గారు ఇదే ఈరోజు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వైసీపీలో ఇన్ఛార్జిగా ఉన్నటువంటి గంజి చిరంజీవి గారికి ఆ రోజు తెలుగుదేశం పార్టీ తరఫున టికెట్ ఇచ్చారు. మరి బీసీలకి మొదటి ప్రాధాన్యత ఇచ్చింది చంద్రబాబు గారు. అదే ఆ రోజు వైఎస్ఆర్సీపీలో కూడా బీసీలకి ఎందుకు ఇవ్వలేదు? ఆళ్ల రామకృష్ణారెడ్డి గారిని ఎందుకు ఈ నియోజకవర్గంలో పోటీ చేయించాల్సిన పరిస్థితి వచ్చింది? ముందు మరి బీసీకి ఎవరో మీరు ప్రాధాన్యత ఇచ్చినట్టు ఆ రోజు మరి అదే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారికి కూడా ఇవ్వకుండా అదే బీసీకి ఆ రోజు ఎందుకు ఇవ్వలేదు? ఇస్తే మరి బీసీ ప్రాధాన్యత ఉండేది కదా. మరి బీసీల నుంచి దూరం చేసింది మొట్టమొదటిగా జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ ఇంకొక విషయం, మున్సిపాలిటీలుగా ఉండి తాడేపల్లి మంగళగిరి మున్సిపాలిటీలుగా ఉండి ఈరోజు ఆ మున్సిపాలిటీలుగా ఉంటే ఏ బీసీ సామాజిక వర్గంలో ఎక్కడైనా కానీ ఏదో చోట ప్రాధాన్యత ఉండేది. ఈ రోజు హడావుడిగా కార్పొరేషన్ చేసి బీసీల నుంచి కార్పొరేషన్ సీటు కూడా పూర్తిగా దూరం చేశారు. ఆ ఘనత కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వందే. సో కాబట్టి మళ్ళీ ఈరోజు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఏ విధంగా జనంలోకి వస్తున్నారు? మరి పార్టీకి రిజైన్ చేశారు, ఆయన ఎమ్మెల్యే పదవి కూడా రిజైన్ చేశారు. ఏదైతే ఈ నియోజకవర్గంలో రాజధాని ఇక్కడ తీసుకొచ్చి పెట్టినప్పుడు మరి మేమైతే వైఎస్ఆర్సీపీ తరఫున మా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడే ఇల్లు కట్టుకున్నాడు, ఇక్కడే మేమందరం ఉంటున్నాము, సో తెలుగుదేశం మాయ మాటలు మీరు నమ్మొద్దు అని చెప్పని చెప్పని దుష్ప్రచారం చేసి తెలుగుదేశం పార్టీ ఈ నాయకులను కూడా కించపరిచి, అమరావతి రైతులు భూమి త్యాగం చేసిన రైతులను కూడా కించపరిచి మాటలు మాట్లాడటం కూడా చూసాం. ఆ రోజే నిజంగా ఆయన ఓడిపోయాడు ఈ నియోజకవర్గంలో. ఈ రోజు కొత్తగా ఆయన ఏమో రిజైన్ చేసి ఇదేనట్టు కాదు. ఎప్పుడైతే రాజధాని మూడు రాజధానులు అని చెప్పని ప్రస్తావన తీసుకొచ్చిన రోజు అక్కడ ఆళ్ళ రామకృష్ణ ఖండించలేదో ఆ రోజు ఈ నియోజకవర్గ ప్రజలు విశ్వాసాన్ని కోల్పోయాడు ఆయన.
అదే.
కోల్పోబట్టే ఈరోజు ఆయనకి ఈ పరిస్థితి దక్కింది.
అంటే ఎలా ఉండబోతుంది అంటారు లోకేష్ గారికి ఇక్కడ ఈ నియోజకవర్గంలో? అంటే ఇప్పటికే ఆయన ఓడిపోయి ఉండి కూడా ప్రజలు మళ్ళీ ఆయన ఏం చేశారని గెలుస్తారు ఇంత అని చెప్తున్నారు కదా, ఏంటి?
సార్, నియోజకవర్గ ప్రజలకి లోకేష్ గారు ఏంటో చూశారండి. ప్రత్యేకంగా ఈరోజు మేము పార్టీ తరపు నుంచి మేము చెప్పవసరంలా. రెండు వేల పంతొమ్మిదిలో లోకేష్ గారు నిజంగా ఓటమి చెందారు. ఓటమి చెందిన దగ్గర నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఏ రోజు కూడా ఆయన వెనకడుగు వేయలే. ఈ నియోజకవర్గ ప్రజల సంక్షేమం గురించి దాదాపు ఇరవై ఏడు రకాల సంక్షేమ పథకాలు ఈరోజు ఈ నియోజకవర్గంలో అమలు జరుగుతూ ఉన్నాయి. అవన్నీ కూడా ఆయన సొంత నిధులతో చేస్తున్నాడు. అంటే ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, ప్రజలకు చేరువగా ఉండాలి. ఒక సేవా దృక్పథంతో అనేక సంక్షేమ కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాలు చెప్పాలంటే మళ్ళీ మీకు ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. అంటే అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి. సో ప్రజలు ఈరోజు సిద్ధపడి ఉన్నారు. అంటే ఏదైతే నాయకుడు అనేవాడు ప్రజల గురించి సంక్షేమం గురించి ఆలోచించిన నాయకుడు వెంట నడవటానికి ఈరోజు నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఈ నియోజకవర్గంలో ఇంతవరకు రానటువంటి మెజారిటీని భవిష్యత్తులో కూడా ఆ మెజారిటీని క్రాస్ చేయలేని మెజారిటీతో ఈరోజు Nara Lokesh గారు గెలవబోతున్నారు అంతే.
చివరిగా అంటే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. దాదాపు ఇరవై రెండు ల్యాండ్ క్రూజర్ కార్లు విజయవాడలో దాచిపెట్టి ఉంచారు సి కేసీఆర్ గారు సీఎంగా ఉన్న టైంలో. ఒక్కో కారు మూడు కోట్లు విలువ చేసేది. అలా దాచి ఉంచిన వారిని ఎవరిని వదిలిపెట్టమని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం చూస్తున్నాము. దా ఎలా అనిపిస్తుంది?
ఇక్కడ తెలంగాణలో అప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వేరు వేరు అనుకోలేదండి. ఆంధ్రాకు సంబంధించిన ఆస్తులన్నీ కూడా ఎప్పుడైతే ఈయన ముఖ్యమంత్రిగా అయ్యారో ఆ రోజు తీసుకెళ్లి కేసీఆర్ గారికి మొత్తం కూడా దారాదత్తం చేశారు. దారాదత్తం చేశారు. మేమందరం అనుకుంటున్నాం ఏంటంటే సీఎంగా మళ్ళీ కేసీఆర్ గారు వస్తే సీఎం గారు మా ఇక్కడ అటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గిఫ్ట్ అనుకుంటున్నాం మేము వాటిని. సో అందుకోసం కాబట్టి అవన్నీ ఆంధ్రాలో ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళిద్దరికి ఆ రిలేషన్ ఉంది. ఖచ్చితంగా చంద్రబాబు గారు ఇక్కడ మళ్ళీ అధికారంలోకి వస్తే అటు తెలంగాణలో ఇబ్బంది జరుగుతుంది, ఇక్కడ ఆంధ్రాలో కూడా అభివృద్ధి చెంద చెందనీయకుండా ఆపడం కోసమే ఇదన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి లోపాయికారి ఒప్పందాలు.